D Hirehal మండలంలోని ఓబులాపురం మైనింగ్ కంపెనీ ఇనుప గనుల అక్రమ తవ్వకాల కేసులో 14 ఏళ్ల క్రితం నమోదైన కేసులో మంగళవారం సాయంత్రం తుది తీర్పు వెలువడింది. నాంపల్లి సిబిఐ కోర్టు ఈ కేసులో ఐదుగురికి శిక్ష ఖరారు చేస్తూ సంచలన తీర్పు వెలువరించింది. A1గా ఉన్న బివి శ్రీనివాసరెడ్డి, A2గా ఉన్న మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి, A3గా ఉన్న విడి రాజగోపాల్, A4 Obulapuram mining company limited, A7గా ఉన్న కె మొఫజ్ అలీ ఖాన్లను దోషులుగా తేల్చింది. వీరికి 7 ఏళ్లు జైలు శిక్ష ఖరారు చేసింది. ఇదే కేసులో నిందితులుగా ఉన్న మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, కృపానందంను నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.